కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్ ఫయాజ్ అహ్మద్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సబబు కాదు అని హెచ్చరించారు. మేము మా నాయకుల గౌరవాన్ని నిలబెట్టుకున్నాం, మౌనాన్ని అసమర్థంగా భావిస్తే అది మీ దురదృష్టమన్నారు. ఇకపై ఇలాంటి మాటలు చెప్పినట్లయితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని స్పష్టంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎక్కడ పోయింది? బాలకృష్ణ గారు ఏదైతే అసెంబ్లీలో సైకో గారి దగ్గర పోయినా అని చెప్తున్నారో దానిపైన బాలకృష్ణ గారి పైన విమర్శన చేసినారు సాయన్న. అయితే ఆదోనిలో ఉన్నటువంటి బాలకృష్ణ ఫ్యాన్స్ ఏదైతే మాట్లాడినాడో విమర్శపై ప్రతి విమర్శ చేయాలి తప్ప విమర్శలు ఇడిచిపెట్టి ఏదో సొంతంగా తీసుకొని మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే సాయన్న గారు మాట్లాడింది ఏమి? బాలకృష్ణ గారు మీరు సైకో అనడం, సైకో గారి దగ్గర పోవడం చెప్పడం అది ఎంతవరకు వాస్తవం? గతంలో మీ నాన్నగారు పై చెప్పులు దాడి చేసినప్పుడు ఆ రోజు ఎక్కడ పోయింది మీ ప్రోత్సాహం అని చెప్పి సాయన్న చెప్పినారు. అందులో భాగంగా ఇంకోటి, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ బాలకృష్ణ గారు తాగిపోయినారని చెప్పి అసలు పోయారని చెప్పి చెప్తున్నానని చెప్పి చెప్పినాడే తప్ప మరొకటి వేరేదేం చెప్పలేదు. మీరు ఏదైనా కామెంట్లు చేయాలనుకుంటే దానిపైన విమర్శలు చేయండి. ఫ్యాన్స్గా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే రాజకీయం గురించి విమర్శలు చేయండి, దానికి మంచి పద్ధతి. అది విడిచిపెట్టి నాలుక చీరిస్తాం, మేము గాజులు వేసుకోలే, మా వాళ్ళు ఎవరు గాజులు వేసుకున్నా అని చెప్పి ఎక్కడెక్కడ చెప్పలే, ఎవరికి ఫ్యాన్స్కి తక్కువ ఏం చేసి ఎక్కడ మాట్లాడలే మా పార్టీ. ఏదున్నా మా ముఖ్యమంత్రి, మా మాజీ ముఖ్యమంత్రి గురించి సైకో అని చెప్పడంతో మా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడినారు. అందులో భాగంగా ఆయన గురించి నేను విమర్శించినాను అడిగిన దానికి. అంతేగాని దీన్ని మీరు ఏదో మీ సొంత ప్రలోభం కోసం మాట్లాడడం మంచి పద్ధతి. మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ అన్న గారు బాలకృష్ణ గారు ఏదైతే అసెంబ్లీలో సైకో గారి దగ్గర పోయినా అని చెప్తున్నారో దానిపైన బాలకృష్ణ గారి పైన విమర్శన చేసినారు సాయన్న.